ఎప్పుడు కామన్గా చెప్పే మాట వేదికను అలంకరించిన పెద్దలని, కానీ ఇప్పుడు వేదిక ముందున్న పెద్దలు అని చెప్పాల్సి వస్తుంది. కానీ ఈరోజు ఇంత కళకళలాడిపోతుంటే కలర్ఫుల్గా నేనే ఎప్పుడు బ్లాక్ అండ్ వైట్, మీరందరూ రంగుల రామచిలకల్లాగా ఉన్నారు. చాలా సంతోషంగా ఉంది. ఓటు ఆక్సిజన్ లేదే మనిషి బ్రతకడం ఎంత కష్టమో అది కూడా ఓటు సింబల్. ఇక ఓటు గురించి మాట్లాడే ముందు ఒక చిన్న వినపం. బాబు గారి కష్టం. 75 ఏళ్ల వయసులో ఒక వ్యక్తి ముఖ్యమంత్రి పదవి కోసం వెంపర్లాడుతున్నాడా? వీటన్నిటికంటే మించి శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయంలో నేను లా కంప్లీట్ చేశానండి. ఎప్పుడూ అనుకునేదాన్ని ఎన్టీ రామారావు గారి రుణం ఎలా తీర్చుకోవాలి అని. ఇప్పుడు వచ్చింది ఒక మహత్తర అవకాశం. ఎన్టీ రామారావు గారి కూతురు భువనేశ్వరమ్మ గారి మీద పడ్డ నింద, మాట, అవమానం. ఒక ముఖ్యమంత్రి గారి కూతురు ఎలా ఉంటుందో మనకు తెలుసు కదా. ఒక ముఖ్యమంత్రి గారి భార్య ఎలా ఉంటుందో తెలుసు కదా. ఎంతో వినయ విధేయతలతో ఏ రోజు ఇంట్లోంచి బయటికి రాని ఆ తల్లిని అవమానించిన వాడికి నరకం అంటే ఎలా ఉంటుందో చూపిద్దామా? జీవితాంతం జైల్లో వేద్దామా? అందరూ ఒక్క తాటి మీద వచ్చి ఆ తల్లికి జరిగిన అవమానానికి నిలబడాల్సిన రోజు ఓటేసే రోజు. 75 ఏళ్ల వయసులో బాబు గారిని నిర్దాక్షిణ్యంగా ఆధారాలు లేకుండా ఆరోపించి అవమానించి జైల్లో వేస్తే జగన్ గారు అనుకున్నారు బయటకు వచ్చేటప్పటికి వాళ్ళ నాయకుడు అవినీతి పరుడని వాళ్ళు అనుకుంటారేమో అని అనుకున్నారు. అంటే రాజమండ్రి నుంచి బహుశా విజయవాడకి ఎంతసేపు పడుతుందో జగన్ గారికి తెలుసులేండి. 4 గంటల ప్రయాణాన్ని 14 గంటలు బాబు గారు దారి పొడుగున 75 ఏళ్ల మహిళ కూడా ఒక్కసారి బాబు గారిని చూడాలయ్యా, 52 రోజులు లోపలున్నాడు అంటూ వెంపర్లాడి అర్ధరాత్రులు బయటకు వచ్చిన తరుణం మనం చూసాం. నింద పడిందా? చంద్రుడికి మచ్చ ఉంటుందా? ఆ చంద్రన్నకి మచ్చ ఎప్పటికీ ఎవ్వరూ పెట్టలేరు. అటువంటి చంద్రబాబు గారు. ఇంకొక విషయం చెప్పాలి ఏంటంటే జనసేన రాష్ట్ర అధికార ప్రతినిధి, అది మీ అందరికీ తెలుసు. కానీ ఆ పదవి ఇచ్చేటప్పుడు పవన్ కళ్యాణ్ గారు నాతో 40 నిమిషాలు మాట్లాడారు. మాట్లాడినప్పుడు, అమ్మా నువ్వు రాష్ట్ర అధికార ప్రతినిధికి పదవి నీకు ఇద్దామనుకుంటున్నాము అన్నారు. అప్పుడు వెంటనే నేను అన్నాను, అప్పటికి జనసేన టీడీపీ కలవలేదు. నేను అన్నాను, సార్ ఒకవేళ జనసేనలో పదవి తీసుకుంటే టీడీపీని విమర్శించాలేమో, బాబు గారిని తిట్టాలేమో, ఆ పదవి నాకు వద్దు సార్ అన్నా.
ఒక్క మాటకి పవన్ కళ్యాణ్ గారు లేచి నుంచొని బాబు గారిని తిట్టాల్సి వస్తే పదవి వద్దున్నావు అంటే చంద్రబాబుని బాబు గారు అనేంత ప్రేమ నీ మనసులో ఉంది తల్లి, నువ్వు ఎప్పటికీ విమర్శించాల్సిన పని లేదు అని ప్రభుత్వాలు పార్టీలు కలవక ముందే పవన్ కళ్యాణ్ గారు నాతో చెప్పిన మాట.